నవరాత్రుల సందర్భంగా నగరంలో వెలిసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఈరోజు మహిషాసుర మర్దిని అలంకారంతో ఈరోజు 8వ రోజు ఆ దేవి నవరాత్రుల సందర్భంగా 8వ రోజు ఈరోజు నేను ఈ ఆలయాన్ని దర్శించడం జరిగింది. 11 రోజుల పాటు ఈ నవరాత్రి ఉత్సవాలు ఈ కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా చాలా దివ్యంగా, చాలా అలంకారం కూడా ఈ సంవత్సరం నేను ఎక్కడా చూడలేదు. మామూలుగా రాయలసీమ ఏరియాలో అప్ టు గుంటూరు వరకు తీసుకుంటే మన నెల్లూరులో ఉన్న కన్యకా పరమేశ్వర ఆలయం చాలా బాగా నిర్మించడం జరిగింది. దానికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు దుర్గా నవరాత్రి సందర్భంగా అలంకారాలు 9 రోజులు కూడా చాలా బాగా నిర్వహించడం జరిగింది. ఈరోజు మహిషాసుర మర్దిని అలంకారం ఇంకా బాగా చెరుకుతో అమ్మవారిని ఉగ్రరూపం చాలా బాగా చేయడం జరిగింది. ఈరోజు ఈ అలంకారాన్ని నేను అమ్మవారిని దర్శించుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు అందరూ కూడా, గురుబ్రహ్మం గారు, అదేవిధంగా షణ్ముఖం గారు, అదేవిధంగా హేమంత్ గారు, మన హరిప్రసాద్ గారు, సత్యం గారు, హజరత్ బాబు గారు, కొండా ప్రవీణ్ గారు, ఇంకా ఆలయ కమిటీ సభ్యులు అందరికీ కూడాను నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంత ఇంత మహద్భాగ్యాన్ని నాకు కలిగించినందుకు నాకు ఆ దేవికి ధన్యవాదాలు. ఈ నవరాత్రి సందర్భంగా సింహపురి భక్తులందరికీ నవరాత్రి, దసరా నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
జై జై వాసవి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. ఈ శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు 10వ రోజు. ఈ 10 రోజులు కూడా చాలా అద్భుతంగా అమ్మవారి దేవస్థానంలో రోజుకు ఒక రూపంలో ఆమె భక్తులకి దర్శనమిచ్చింది. అలాగే అందులో భాగంగా ఈరోజు ఉదయం 9 గంటలకి దేవస్థానం నందు అమ్మవారు కన్య కాబట్టి అమ్మవారికి చిన్న పాప కన్య పాపను తీసుకొని వచ్చి అమ్మవారి యొక్క రూపాంతో అలంకరించి అమ్మవారికి కన్య పూజ చేయడం జరిగింది. ఈ యొక్క కన్య పూజ దేవస్థానం ఒక్క కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోనే జరుగుతుంది. మిగతా ఏ దేవస్థానంలో కూడా కన్య పూజ కార్యక్రమం జరగదు. ఈ సందర్భంగా కన్య పూజ కార్యక్రమం స్పెషల్ ఇక్కడ. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి హరినారాయణ గారు వారి దంపతులు ఉదయం వారు ఉభయకర్తలుగా వ్యవహరించారు. అలాగే సారం పత్తి లక్ష్మీనారాయణ గారి కుటుంబ సభ్యులు, వారు పిల్లలు, వారు కుమారులు వాళ్ళంతా కూడా సాయంత్రం అమ్మవారికి ప్రోగ్రాం అంతా కూడా ఉభయకర్తలుగా వ్యవహరించారు. మరి ఈరోజు గజలక్ష్మి అలంకారం, ఈ యొక్క గజలక్ష్మి అలంకారానికి చెరుకులతోటే అమ్మవారిని అలంకారం చేయడం జరిగింది. ఈ అలంకారం చాలా అద్భుతంగా వచ్చింది. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క అమ్మవారి రూపాన్ని చెరుకు గడలతోటి దర్శనమిచ్చారు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో మహిషాసురి మర్దిని అలంకారం మూలవరులకు జరిగింది. ఈ మూలవరులకు అలంకారంలో మహిషాసురి మర్దినికి ఈరోజు ఇప్పుడు కుంభం పోస్తారు. ఈ యొక్క కుంభం కార్యక్రమంలో అమ్మవారికి శాంతి కోసం ఈ 11 రోజులు ఆమె ఉగ్ర రూపం దాల్చుంటుంది. ఈ ఉగ్ర రూపం తగ్గేదానికోసంగా, తగ్గించేదానికోసంగా అమ్మవారికి ఈరోజు కుంభం పోస్తారు. ఇది యొక్క ప్రత్యేకత. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించి అమ్మవారికి కృపాపాత్రులు కావాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు రెండు బృందాలు జానపద నృత్యాలు, కోలాటాలు అమ్మవారి దేవస్థానంలో పర్ఫెక్ట్గా చాలా అద్భుతంగా జరిగాయి. మరి ఈ యొక్క కార్యక్రమం చాలా అద్భుతంగా ఉందని చెప్పి భక్తులందరూ కూడా సంతోషంగా ఈ యొక్క అమ్మవారిని దర్శించుకొని వెళ్ళడం జరిగింది.
జై వాసవి. ఈరోజు దసరా మహానవమి శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో మహానవమి సందర్భంగా ఈరోజు ఉదయం కన్య పూజ కార్యక్రమం జరిగింది. ఇది ఒక్క కన్య పూజ అనేది ఒక నెల్లూరులో ఒక కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోనే జరుగుతుంది. వేరే నెల్లూరులో ఏ దేవస్థానంలో కూడా జరగదు. ఈరోజు అమ్మవారికి గజలక్ష్మి అలంకారము, తర్వాత మూలవర్లకు వచ్చేసి మహిషాసుర మర్దిని అలంకారము, మూలవర్లకి చెరుకు గడలతో అలంకరణ జరుగుతూ ఉంది. అట్లాగే ఈరోజు కుంకుమ పోసే కార్యక్రమం కూడా ఉంది. కావున భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా అందరూ కూడా మనవి చేస్తున్నాము. ఈరోజు ఉభయకర్తలుగా గోలేటి మాణిక్యమ్మ వారి కుటుంబ సభ్యులు, కొనగళ్ళ సత్యం లక్ష్మీకాంతము, ధర్మపత్ని సత్యవతి వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. భక్తులందరూ అందరూ వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరూ కూడా మనవి చేస్తున్నాం. రేపు విజయదశమికి శమీ పూజ జరుగుతూ ఉంది. దానికి సాయంత్రం వచ్చేసి మూలవనకు పూలంగి సేవ జరుగుతుంది. నెల్లూరులో వచ్చేసి అమ్మవారిని నగర ఊరేగింపు జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా రేపు నగర ఊరేగింపులో పాల్గొని అమ్మవారి కృపకు అందరూ పాత్రలు కావాల్సిందిగా అందరూ కూడా మనం చేస్తాం.
నమస్కారం. మా కల్చర్ ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు.
మన నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్.